కాకరకాయ పులుసు అస్సలు చేదు రాకుండా టేస్టీగా ఉండాలంటే ఇలా చేయండి. కాకరకాయలను గుండ్రగా కట్ చేసి దాని లోపల గింజలను తీసి ఆ ముక్కలను ఒక గిన్నెలో వేసి అందులో ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వాటిని బాగా కలుపుకొని నీరు ఊరేంత వరకు 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత దానిని గట్టిగా కలుపుకోవాలి. అందులో కొంచెం నీరు ఊరినాక ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని శుభ్రంగా కడిగి నీళ్లు లేకుండా గట్టిగా పిండుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ పై గిన్నె పెట్టి దానిలో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడైనాక కాకరకాయ ముక్కలను వేసి వేపుకోవాలి. కాకరకాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనిచ్చి వాటిని తీసేయాలి. ఉల్లిపాయ ముక్కలున్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గినాక 2 టమాటాలను కట్ చేసి వేసి ఒకసారి తిప్పి దానిపై మూత పెట్టి 10 నిమిషాల పాటు మగ్గనిచ్చి ఒకసారి తిప్పుకొని కాకరకాయ ముక్కలను వేయాలి. కాకరకాయ ముక్కలు ఒకసారి తిప్పి వాటిపై మూత పెట్టి కాకరకాయ ముక్కలు బాగా మగ్గేంత వరకు ఉంచి 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి తిప్పుకొని ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి తిప్పుకొని 1 స్పూన్ బెల్లం వేసుకొని ఒకసారి తిప్పాలి. దానిపై మూత పెట్టి 10 నిమిషాల పాటు ఉడకనించాలి. నూనె పైకి తేలేంత వరకు ఉడకనిచ్చి ఒకసారి తిప్పి దానిలో కొంచెం చింతపండు పులుసు పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసి ఒకసారి తిప్పుకొని దానిపై మూత పెట్టి కూర దగ్గరగా ఉడికేంత వరకు ఉంచి ఒకసారి తిప్పి స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.